దుఃఖం గురించి చెప్పారు, సత్యం గురించి చెప్పారు. సత్యాన్ని తెలుసుకుంటే దుఃఖం రాదు అన్నారు. ఈ దుఃఖాన్ని రానివ్వకూడని సత్యాన్ని కనుక్కోవడం ఎలా? మార్గం ఏంటి?
Okay sir, that is spirituality.
Oh!
Okay, ఇది మనకు సత్యాన్ని బోధించే రహస్యాలు హిందూ ధర్మం శాస్త్రాల ద్వారా మనకు ఈ సాధనల ద్వారా, ఆధ్యాత్మిక సాధనల ద్వారా మనకేందంటే ట్రూత్ ఎక్కడ ఉంటుందంటే సత్యంలో ఉంటుంది. ఆనందం ఎక్కడ ఉంటుందంటే సత్యంలో ఉంటుంది.
ఓకే.
సో మనం సత్యాన్ని పరిశోధించాలంటే సత్యాన్వేషణ చేయాలి. సత్యాన్వేషణ చేసినప్పుడు మనకు ఆధ్యాత్మికతనే మూలం.
ఓకే.
భౌతికంగా సత్యాన్ని కనుగొనలేము. ఈ ఆధ్యా కనుగొనలేము.
భౌతికంగా సత్యాన్ని కనుగొనలేము. ఓకే.
సో ఆధ్యాత్మిక సాధనలు ఏంటంటే సమస్త ఆధ్యా ఆధ్యాత్మిక సాధనలు ఈ సత్యాన్ని కనుగొనడంలో ఉండరు. అందులో ఉత్కృష్టమైనది Meditation, ధ్యానం.
అచ్చా!
నేను ఆ ధ్యాన సాధనను తెలుసుకొని నేను ఆ డీప్లో దా Meditation ప్రాక్టీస్ చేసి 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 నేను చాలా డీప్గా చేస్తాను. నేను Meditation daily five six hours చేస్తాను నేను.
Five six hours?
Five six hours చేస్తాను.
sir నేను ఇప్పటివరకు ముప్పై సెకండ్ల మించి చేయలేకపోయాను సార్.
నేను మళ్ళీ ఇంకొకటి కొద్ది టూ ఈ త్రీ ఇయర్స్ తర్వాత నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ స్టేట్లో ఉంటాను. ఇప్పుడు నేను Meditation స్టేట్లో ఉన్నా కానీ మీకు అర్థం కాదు.
ఇప్పుడు ఇప్పుడు కూడా అదేనా Meditation అంటే ఇలా పెట్టుకొని ఇలా ఇలా కళ్ళు మూసుకొని కూర్చోవాలి కదా.
అవును, కళ్ళు మూసుకొని కూర్చోవడం అనేది అది ఒక ప్రాథమిక దశ. ధ్యానం యొక్క మూల సూత్రం ఏంటంటే, ధ్యానం అంటే కళ్ళు మూసుకొని, జస్ట్ కళ్ళు మూసుకొని ఏం చేస్తారు సార్ మనిషి? సార్ జస్ట్
అదే రకరకాల ఆలోచనలు వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి.
అప్పుడు ఏం జరుగుతుంది సార్? ఏం లేదు సార్, జస్ట్ విట్నెస్, సాక్షి చూడడమే. కళ్ళు మూసుకున్నప్పుడు ఏం చేస్తారు సార్? గమనించడం. సో ఇప్పుడు నేను నా పార్టులో నేను Meditation లో ఉన్నా.
ఎట్లా మీరు వేరే మాట్లాడుతున్నారు, వేరే పనిలో ఉన్నారు.
అవును, నా నా బాడీలో ప్రతి కదలికలను గమనిస్తున్నా, నా మాటల్ని గమనిస్తున్నా, నేను ఏం మాట్లాడుతున్నానని నాకు తెలుస్తుంది, నా చేతులు ఎట్లున్నది, నేను ఎట్లా కూర్చున్నా, నా నా పిక్చర్ ఎట్లుంది, ఎవ్రీథింగ్ నాకు ఇక్కడ నేను రెండుగా ఉంటా.
ఓ
నా ఎట్ ఏ టైం నేను కార్యంలో ఉంటా, ఎట్ ఏ టైం నా మైండ్లో ఏం పిక్చర్ జరుగుతుంది అంటే ఆలోచనలు వస్తాయి కదా సార్. ఆలోచన సార్ నేను ఆ సాధనలో డెప్త్గా వెళ్ళిపోయాను కదా.
అదేలా సార్? అవునా? అంటే ఇటొక పని చేస్తూ ఇంకొక
నేను డ్యూయల్గా ఉంటా, రెండింటిగా ఉంటా.
వర్క్, మల్టీ టాస్కింగ్.
అది సాధ్యమే, సాధనలో ఆ పరిపక్వత వచ్చినప్పుడు సాధ్యమే.
వా వా. అంటే ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నాను అంటే నా సర్వేంద్రియాల్ని సర్వశక్తుల్ని కూడగట్టుకొని కూడగట్టుకొని నేను ఇది డెలివరీ చేయాలి వర్డ్.
మీరు అందులో ఇన్వాల్వ్ అవుతారు సార్. అవునవును అవును
అలాంటిది మరి మీరు అది కాకుండా ఇంకొక పని ఎలా చేస్తారు?
అవును, నేను నేను సత్యం తెలుసుకున్నా కదా.
ఓకే ఓకే.
నేను ఇప్పుడు విట్నెస్లో ఉంటా, ఎవ్రీ మూమెంట్ విట్నెస్లో ఉంటాను నేను. దీనే సాక్షి ధ్యానం. రమణ మహర్షి అందుకే ఊరికే ఉండు అంటారు కదా సార్.
రమణ మహర్షి నేనెవరు సత్యం కనుక్కో అన్నప్పుడు నీకు సత్యం బోధపడుతుంది అని చెప్తున్నారు.
ఆ!
అందుకనే నేను రమణ మహర్షి నాకు ఎందుకో ఒక పాటలో నాకు మా మా గురువుగారే అరుణాచలం ఓసారి నాకు ఆ గురు మా రమణ మహర్షి ఫోటో తెచ్చిచ్చింది. ఏదో తెచ్చిచ్చిందని నేను ఒకసారి నాకు నా ఒకసారి అరుణాచలం ఫ్రెండ్స్ ద్వారా పోయినా. అక్కడికి ఏం అక్కడికి పోగానే నాకు ఏదో సొంత స్థలంకి వచ్చినట్టు ఫీలింగ్ వచ్చింది సార్.
ఆ!
రమణ మహర్షి స్కందాశ్రమంలో విరూపాక్ష గుహలో Meditation చేయడము, అక్కడ పోతే ఒక పీస్ ఆఫ్ మైండ్, ఒక ప్రశాంతత, ఒక మన అయస్కాంతం గుంజేస్తుంది కదా సార్, నన్ను అట్లా ఆకట్టుకున్నది. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి పోతా నేను, Every three మంత్స్కి ఒకసారి పోతా.
Every three months.
పోయి నేను అక్కడ కనీసం అట్లా వన్ డే Meditation చేసి ఏదైనా కర్మ చేసి సత్కర్మ చేసి అట్లా చేసి వస్తాను నేను.
ఆ!
అట్లా నాకు నా జీ నిత్య జీవితంలో అది అన్నీ అలవాటైనాయి.
అంటే పూర్వజన్మ వాసనలేమన్నా ఉండొచ్చా?
ఉంటాయి, గత జన్మకు మనకు లింక్ అయి ఉంటాయి అన్ని.
అవునా?
రుణానుబంధం చెప్తే కదా సార్. ఇప్పుడు ఇప్పుడు మీకు కర్మను బేస్ చేసుకున్నాం కదా సార్, ఇప్పుడు మళ్ళీ కర్మ బేస్ చేసుకుంటే అదే అవుతుంది సార్.
ఓకే.
మన గత జన్మల ఏమేమి ఉన్నాయో అన్నీ లింక్ అవుతాయి.
ఓకే.
సరిగా ఇక్కడ మూడు అర్థం చేసుకోవాలి
ఆ!
జీవితంలో. మూడు ఉంటాయి సార్, జననం, మరణం, మోక్షం.
హ్మ్. ఓకే.
జననం, మరణం, మోక్షం, ఈ మూడుగా సార్.
మోస్ అవును.
జననం అంటే కార్యంలో ఉండడం మనిషి.
హ్మ్.
కార్యం అంటే ఇప్పుడు సృష్టిలో ఇప్పుడు మనం జీవించి ఉన్నప్పుడు అంటే ఏదో కార్యంలో ఉంటాం కదా సార్.
అవును.
సృష్టి యజ్ఞ సృష్టి అనేది పెద్ద యజ్ఞం లాంటిది సార్.
అవును.
సృష్టి కార్యంలో ఉన్నాం. ఇప్పుడు నేను అనునిత్యం మీరు కార్యంలో ఉన్నారు, నేను కార్యంలో ఉన్నాను, సమస్త జీవనం జీవ అంటే మొత్తం సిస్టమ్ అంతా ఒక కార్యంలో ఉన్నది, జీవరాశితో సహా అన్నీ ఒక కార్యంలో ఉన్నాయా లేవా?
అవును. యెస్.
ఇది బాగా డెప్త్గా వెళ్ళాలి, పరిశోధిస్తే కొంచెం మనం పరిశీలిస్తే అర్థమవుతుంది.
అదే. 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 ఆ!
ఇది జననం. మరణము అంటే గుప్తంగా ఉండడం, అంటే కనబడకుండా ఉండడం.
ఓకే. మరణం అంటే లిటరల్‌గా మరణం గాదు.
అంటే మనం లిటరల్గా అంటే మరణం అనేది ఉండదు.
ఆ!
అంటే ట్రూత్, మనం జన్మ తీసుకున్నామంటే కార్యంలో ఉండడానికి వస్తాం మనం, సృష్టి కార్యంలో.
ఆ!
మరణము అంటే బాడీని వదిలేస్తాం సార్.
ఓకే.
సార్ సింపుల్ మీకు అర్థం కావాలి. ఇప్పుడు మీ ఫోన్ ఉన్నది సార్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు సింపుల్ అర్థం చేసుకోండి.
అవును. అవును.
ఈ ఫోన్ ఉన్నది, మీ ఫోన్ ఉన్నది, ఫోన్ను ఒక్కసారి పక్క పెట్టండి.
అవును.
ఆ ఫోన్ ఎవరిది సార్?
నాదే.
మీది. ఫోనును పక్క పెట్టండి, అంతే కదా.
ఆ!
పక్క పెట్టిరుగా. ఇప్పుడు ఈ చెయ్యి అంటారు కదా మీరు, ఈ చెయ్యి మీరు ఇది ఈ చెయ్యి ఎవరిది సార్?
అవును. నాదే.
అది మీదే అంటారు, ఇది మీదే అంటారు. మరి దాన్ని పక్క పెట్టారు కదా, మీ చెయ్యిని పక్క పెట్టండి. జస్ట్ మానసికంగా పెట్టండి, జస్ట్ ఫీలింగ్లో, అంటే నిజంగా బయట మానసికంగా బయట పెడితే శరీరంలో మీరు విడదీయండి, ఒక్కొక్క పార్టును పక్క పెట్టండి.
ఆ! ఓకే. పెట్టేసాను. ఆ! పెట్టేసాను. ఓకే.
లాస్ట్కి మీరు ఉన్నారా లేరా?
ఉన్నాను.
ఎక్కడ ఉన్నారు, ఎట్లున్నారు?
ఈ మొండెం మీద ఉన్నాను తలలో.
అది శరీరం సార్, అది నిర్వీర్యం అయిపోయింది.
ఆ! ఆ! అచ్చా! మొత్తం తీసేయాలి పార్ట్స్.
మీరు జస్ట్ మానసికంగా సార్, ఇప్పుడు ఫోన్ పక్క పెట్టారు కదా సార్,
అదే అదే సార్. అవును. మానసికంగా నేను మొత్తం అన్ని తీసేసి చచ్చిపోతానుగా.
బాడీని వదిలేసిన తర్వాత మీరు ఉన్నా అనే స్పృహ ఉన్నదా లేదా?
ఆ! ఉంది.
సార్ ఇప్పుడు మీకు ఇంకా అర్థం కావాలంటే <chuckles> సో ఆ నేనే మీరు, మీరు అనుకుంటున్న నేను మీరు కాదు.
లేదు అర్థమైంది. ఇప్పుడు అర్థమైంది. ఆ! అవును. ఉన్నాను. ఓకే.
ఈ శరీరం అనే నేను అనుకుంటారు మీరు.
ఆ!
శరీరం అనేది జస్ట్ భూమి మీద కార్యంలో ఉండడానికి వచ్చింది.
ఓహ్! సూపర్. ఆ! ఓకే. ఓకే.
అది సార్ మోక్షం అంటే మళ్ళీ కంప్లీట్ చేస్తా సార్.
ఇప్పుడు నా ఊహే నేను. హ్మ్.
మరణం అంటే కనబడకుండా ఉండడం, అంటే బాడీ వదిలేసి మనం మళ్ళీ సూక్ష్మ లోకాలకు వెళ్ళిపోతాం.
ఆ! ఓకే.
మనం ఎక్కడి నుంచి వచ్చినామో అక్కడికి వెళ్ళిపోతాం. మోక్షం అంటే లీనమై ఉండడం.
ఓకే.
అంటే ఇప్పుడు నేను ఈ జన్మ ఈ జన్మ వచ్చిన సార్, ఈ జన్మలో నేను నే చేసిన కర్మ ఫలాలు అంటే మన సంస్కారాలు, నేను చేసిన పాపపుణ్యాలు కర్మలు ఉంటాయి కదా సార్, నా కర్మలు అనేది మళ్ళీ భూమి మీదకి లాగేస్తాయి.
అవును.
రుణానుబంధాలు అంటారు వీటిని. నా కర్మ ఫలాలన్నీ మళ్ళీ భూమి మీదకి లాగేస్తాయి.
హుహు.
ఇప్పుడు నా మైండ్లో బాగుంది కదా సార్, ఇప్పుడు నేను ఏదన్నా కోరికలు కావాలి, నాకు ఇవన్నీ రావాలి, అవన్నీ నా మనసును అంటి పెట్టుకొని ఉన్నాయా లేవా?
అవును. అవును. హ్మ్. అవును.
అంటి పెట్టుకొని ఉన్నాయి, అవన్నీ మళ్ళీ కిందికి లాగేస్తాయి భూమి మీదకి.
అంటే దెయ్యాలు, భూతాలు అవుతారా?
దయ్యాలు భూతాలు అంటే అది జ్ఞానం లేకపోవడం వల్ల.
ఆ! ఓకే.
అంటే అంటే ఇప్పుడు సార్ అది మరణించిన తర్వాత అది అది వేరే ప్రపంచం సార్, అది ఆ డిస్కషన్ ఇప్పుడు వద్దు, కానీ అది చెప్తే కొంత మనం బాగుండదు.
<laughs> ఓకే. అవును.
అది అంటే మనం సత్యం ఎక్స్ప్లెయిన్ చేయాలి, అది దాని గురించి కూడా ఉంది.
హ్మ్. అది కాదు స అవును. ఇదంతా సత్యాన్వేషణలో భాగమే.
సత్యాన్వేషణలో భాగమే.
సార్ నేను ఇప్పటివరకు మీలాంటి పెద్దవాళ్ళు ఎంతో మందొచ్చారు. ఎంతో మందిని అడిగాను. బట్ నేను సాటిస్ఫాక్షన్ నాకు లేదు ఇంతవరకు కూడా. ఒక ప్రశ్న.
ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు అర్థమైంది ఏంటి సార్? క్లారిటీ వచ్చింది
అదే ఆ! అది కొంతొచ్చింది. ఇంకొక ప్రశ్నుంది సార్.
సార్ చెప్పండి.
అసలు నేనెందుకు జన్మించాను మనిషిగా? దీనికేమైనా సమాధానం ఉందా?
ఉంటుంది, పర్పస్ ఉంటుంది, అది మీకు మాత్రమే తెలుస్తుంది.
ఆ!
ఇప్పుడు నా పర్పస్ ఏంది నాకే తెలుస్తుంది.
ఓకే.
నేను నా కార్యం రావడానికి నేను రకరకాల పరీక్షలు పెట్టి, అంటే నేను భూమి సార్ ఇది మళ్ళీ ఆత్మ పరిణామక్రమ సిద్ధాంతం ఉంటుంది, సృష్టి రహస్యాలు ఉంటాయి. మనము ఒక్కొక్క అంటే మనము పరమాత్మ నుంచి విడుదలై ఎన్ని మానవ జన్మకు రావడానికి ఎన్ని జన్మలు లింక్ అయి ఉంటుంది అంతా అది ఒక స్టోరీ. అది మళ్ళీ ఏదైనా ఎపిసోడ్లో చేద్దాం.
ఓకే. అవునవునవునవును.
సో ఇప్పుడు ఏంటంటే మనము ఒక కార్యంలో ఉండడానికి వచ్చినాం, ఆ కార్యం ఏందనేది తెలుసుకోవాలి మనం.
సో సో, ఇప్పుడు మీరు ఈ యొక్క కర్మ సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి పుట్టారు అని నేను అనుకోవచ్చా? మీరేమనుకుంటారు?
హండ్రెడ్ పర్సెంట్ నేను కర్మ ద్వారా మొత్తం అంటే నా గత అనుభవాలను బేర్ చేసుకొని నేను ఈ సత్యాలు తెలుసుకొని ప్రపంచానికి కర్మ మీద బోధించడం అంటే సత్యాన్ని ప్రజలను మేల్కొల్పడానికి కొంత నా సహాయం, అంటే భగవంతుడు నాకు అవకాశం ఇచ్చినంత వరకు నేను ఎంతమందిని చెయ్యనో ఇప్పుడు మీ ద్వారా ఇది జరుగుతుంది, ఎంతోమందికి జరుగుతుంది.
అంతే. ఆ! అవును.
సో నేను నేను సత్యం ఏంటంటే నా స్వధర్మంలో వండుకుంటూ ఇతరులకు నా జ్ఞానాన్ని ప్రసాదించడం, ఈ కర్మలో ఉండడం, ఇది నేను తెలుసుకున్నాను.
ఓకే.
ఎట్ ఏ టైం నేను సత్కర్మలు కర్మలు ఎట్లా ఆచరించాలి, అందరితోటి కర్మలు ఎట్లా ఆచరింపజేయాలి, ప్రతి ఒక్కరికి కర్మల మీద నేను ఎట్లా అవగాహన కల్పించాలి అనేది నా జీవన విధానం.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే.
ఇది నా పర్పస్.
రైట్. రైట్. శ్వాస మీద ధ్యాస అంటారు. దానివల్ల ఏమొస్తుంది? ధ్యాస ఏంటి?
శ్వాస మీద ధ్యాస అనేది ఆనాపానసతి అనేది బుద్ధుడు భూమి రెండు వేల ఐదు సంవత్ ఐదు వందల సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు తన జ్ఞానోదయం పొంది మనకు ఆ టెక్నిక్ ఇచ్చిండు. అది పద్ధతి.
ఓకే.
మనము ధ్యానం వేరు, ధ్యాన స్థితిలోకి పోవడం వేరు.
ఓకే.
ధ్యానం అనేది మనం చేసే పద్ధతి. ఇప్పుడు నేను ఇట్లా కూర్చొని నా మనసును అంటే నా ధ్యాసను శ్వాస మీద పెట్టినా వస్తుంది పోతుంది.
అవును.
శ్వాస అనేది ఎప్పుడు వర్తమానంలో ఉంటుంది, అది మనకు సంబంధం లేకుండా ఉంటుంది సార్.
అవును.
ఆ సంబంధం లేకుండా అంటే మన దృష్టి ఎప్పుడు చంచలంలో ఉంటుంది కదా సార్ మనసు.
అవును. అంతే కదా!
ఈ మనసు ఎట్లా పనిచేస్తుంది అంటే మనసు కోతి చంచలం అంటారు సార్. సామాన్య మానవులకు మామూలు యోగికి ఎంత తేడా ఉంటుందో మీకు వివరిస్తా.
ఆ!
కోతి అనేది కోతిలాగా పనిచేస్తుంది.
అవును.
కోతి ఎప్పుడన్నా స్థిరంగా ఉంటుందా సార్? ఉండదు.
హుహు.
ఈ కోతి కళ్ళు తాగింది, ఇంకెట్లుంటుంది సార్?
దుమ్ము దుమారమే ఇంకా.
కళ్ళు తాగిన కోతికి తేలు కుట్టింది.
అబ్బో! అరాచకం ఇంకా.
మన మైండ్ అట్లుంటుంది సార్.
అచ్చచ్చచ్చ!
సో ధ్యానం అనేది మనసును ఎప్పుడూ శుద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
మనసును అంటే ఇప్పుడు
ధ్యానం మనసును శుద్ధి చేయడానికి ఉపయోగపడతది.
మనసును శుద్ధి, ఆధ్యాత్మిక సాధనలు అన్నీ దీనికోసమే సార్.
హ్మ్.
ఇప్పుడు మీరు బయటకు పోయారు, ఎన్నో దృశ్యాలు తీసుకుంటుంది మన మనసు, తీసుకొని మొత్తం స్టోరేజ్ అవుతుందా లేదా?
అవును. అవుతుంది.
ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకొని మన మనస్సును ధ్యాసను నిలిపి ఉంచినప్పుడు ఆ దృశ్యాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి సార్.
ఓకే.
థాట్స్ అనేది బయటికి వెళ్ళిపోతాయి.
డి ఓకే.
మనసుకు రెస్ట్ ఇవ్వాలి సార్ మనం ఎప్పుడు. ఇప్పుడు నేను రెస్ట్ తీసుకోవాలి, ఫిజికల్గా కర్మ చేసిన బాడీ అలసిపోయింది, మళ్ళీ రేపు కార్యంలో ఉండాలంటే నేను నైట్ వన్ నిద్రపోవాలి కదా సార్.
పోవాలి.
నిద్రపోయినప్పుడు నాకు శక్తి వస్తుంది. ఫిజికల్గా మన మనస్సు వికసించాలంటే, మన బుద్ధి వికసించాలంటే ఆధ్యాత్మిక సాధనలు తోడ్పడతాయి. సో అది అందులో హయ్యెస్ట్ ధ్యానం.
అది ధ్యానం. ఓకే.
అది హయ్యెస్ట్ ధ్యానం. ధ్యానం చేయడం వల్ల ఏమైతుందంటే మనస్సును మీరు నిలిపి ఉంచినప్పుడు మన లోపల ఎన్నో చిన్నప్పటి సంధి పేరుకపోయినా, ఇప్పుడు మీకు ఫిజికల్గా అర్థం కావాలంటే ఒక రైతు చెప్తా సార్.
అచ్చచ్చ! హ్మ్.
ఇక ఇప్పుడు రైతు పంట పండియాలి సార్.
హ్మ్.
పంట పండియాలంటే ఒక పది సంవత్సరాలు ఆ పొలం కాడికి పోలే, ఎట్లుంటుంది సార్ అది?
అవును. బీడు పడిపోతది.
బీడు పడిపోతుంది, అంత కంప చెట్లు గడ్డి అదంతా అలం మొలుస్తుంది. సో ఈయన మంచి పంట పండియాలి, తోట రావాలి, మంచి రావాలంటే దాన్ని శుద్ధి చేయాలి.
అవును.
ఈ శుద్ధి ప్రక్రియనే మన Meditation సార్.
అబ్బా! చాలా సింపుల్‌గా చెప్పారు.